మనుషుల పైన ఆధారం చేసుకుంటే మనకి గాయాలే, గుండెల్లో రాళ్ళు పడుతూ ఉంటాయి, మనకి జీర్ణించుకోలేని పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటాం. కానీ ఈరోజు మనుషుల పైన ఆధారపడి అప్పుడు నేను దేవుని వెంబడిస్తా కాదండి, కాదు, నో నో నో. నేను ఏది చదివినా, ఎవరి మాటలు విన్నా, ఏ వాక్యము విన్నా, అది వాక్యానికి కరెక్ట్గా ఉందా, వాక్యానుసారంగా ఉందా? ఒక్కొక్కసారి తప్పులు చేస్తే ఇంకా వారు ఇంకా క్యాన్సిల్డ్, ఇంకా వారిని రద్దు చేస్తాం, అది కూడా తప్పే. ప్రతి మానవుడిలో, ప్రతి మనిషిలో లోపాలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి, స్వకీయంగా ఏంటి ఇన్బిల్ట్ వీక్నెసెస్ ఉంటాయి, తప్పులు తప్పుల ఆలోచనలు ఉంటాయి. కానీ వాటిని బట్టి ఇంకా వాళ్ళు వేస్ట్ అని చెప్పడం కాదు. వారి కోసం ప్రార్థన చేయడం ఎంతో అవసరం. సంఘము ప్రార్థించగా పేతురు చెరసాల నుండి విడిపించబడ్డాడు. అవునా? ఈరోజు చాలా మంది సేవకులు వాళ్ళు కూడా చెరసాలల్లో ఉన్నారు. ఏంటది? తప్పుడు బోధలు, తప్పుడు మాటలు, తప్పుడు క్రియలు అని బంధకాల్లో ఉన్నప్పుడు పది మందికి పోయి చెప్పి నిన్ను నమ్మిన ఈ వ్యక్తి ఇంత ఘోరమైన పని చేస్తాడని పది మందికి చెప్పడం కాక వారి నిమిత్తమై ప్రార్థన చేయాలి. అదే ఆయన వాక్యానుసారమైన పద్ధతి. మరలా వస్తున్నాను, coming back to the topic. Darkness is absence of light. ఈరోజు మన జీవితంలో వెలుగు ఏంటి అంటే ఆయన వాక్యము, ఆయనతో సమయం గడపడం. నా జీవితము, నా మనసంతా గందరగోళం అయిపోవడానికి కారణము ఏంటిది అని అంటే దేవుని వెలుగు లేదు, ఆయనతోటి మాట్లాడలేదు. అందుకే అందుకే ఈ చీకటిని చూసి చాలా మంది భయపడుతూ ఉంటారు. ఇంకా నేను ఇంతేమో, నా జీవితం అంతా ఇలాగనే అంధకారం అయిపోతుందేమో, ఇంకింతే ఉంటదేమో నా బ్రతుకు అని అనుకున్న పరిస్థితుల్లో I'm telling you, don't let the darkness fool you. రాత్రంతా కన్నీరు ఉన్నప్పటికీ ఉదయాన ఏమొస్తుందండి? సంతోషం. రాత్రికి సాదృశ్యము కన్నీరు, నిరాశ, కృంగుదల, గందరగోళము, కేయాస్, ఇవన్నీ ఉంటాయి. కానీ మరలా దేవుడు మార్చగలిగిన దేవుడు. He can change the cycle, he can change the pattern, he can change. ఆయన చేంజ్ చేయగలిగిన దేవుడు. ఈరోజు నమ్మి ముద్ర వేసేస్తుంటే మీ నోటితో మీరే ముద్ర వేస్తున్నారు. ఒకానొక సేవకుడి గురించి విన్నానండి. ఆయన ఒక ప్లేన్ క్రాష్ లో చనిపోయారు. ఆ చనిపోయే సంవత్సరం ముందు ఆయన చెప్పాడు ఏంటి తెలుసా? నా కొరకు ప్రార్థన చేయండి సంగమా, ఒకవేళ మీరు ఒక మరుసటి సంవత్సరము నేను ప్లేన్ క్రాష్ లో చనిపోతానంటే మీరు ఏం చేస్తారు అని అన్నాడు అన్నాడు అది మాట వరుసకి అన్నాడు. అంతకు ముందు అదే సేవకులు ఏమన్నారంటే, నేను నా భార్య మేమిద్దరం ఎంత కలిసి ఉంటామంటే నేను కోరుకునే ఒకటి, ఇద్దరు చనిపోతే ఇద్దరము చచ్చిపోవాలి అన్నాడు. ఆయన ఏ మాట అయితే అన్నాడో, ఏ ప్లేన్ క్రాష్ గురించి అయితే మాట్లాడారో, మరుసటి సంవత్సరం అదే జరిగింది. తన భార్య తను చనిపోయారు, అదే ప్లేన్ క్రాష్ లో చనిపోయారు. ఈ రోజు చాలాసార్లు మన నోటిలో జీవము మరణం ఉందని నమ్ముతున్న వారు ఉండే చేతులెత్తి హల్లెలూయా చెప్తారా అండి?
మీరు ఏం మీరు ముద్రిస్తున్నారు, ఇంక ఇంతే నా జీవితము, ఇంక ఇంతే నా కుటుంబము అని అంటే you are giving power to the situation. ఆ పరిస్థితికి మీరే శక్తిని, ఇంకా అగ్ని లేకపోతే నూనె పోస్తున్నారేమో అగ్నిలో. అట్లాంటి పరిస్థితులు మీరు ముద్రించకండి, మీరు లేబుల్స్ వేయకండి. ఇంక ఇంతే నా బ్రతుకు ఇలానే ఉంటది, నా భార్య మారదు, నా భర్త మారదు, నా కుటుంబం మారదు, నా పరిస్థితి ఇంతే, దీన దశలోనే నేను ఉంటాను అని మీరు ముద్రేస్తున్నారో మీకు నిశ్చయముగా అదే జరగబడుతుంది. అందుకనే ఏం మా మాట్లాడుతున్నారో జాగ్రత్తగా పలకండి. ఒకసారి పదకొండవ కీర్తన చూద్దామండి, అదొక్క మాట చదవండి. అక్కడ దేవుడు అంటున్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు అన్న మాట మాత్రం చదవండి.
యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కనులారా చూచుచున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
ఆయన ఏం చేస్తున్నాడంట అండి, ఒక్కసారి మరొకసారి చెప్పండి, చదవండి.
ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు.
నరులను కనులారా చూస్తున్నాడు,
తన కనుదృష్టి చేత
తన కను దృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
యిర్మీయా గ్రంథంలో రాయబడి ఉంటదండి, ఆయన చెవులంటే ఇలాగా చాస్తున్నాడంట, ఏం మాట్లాడుతున్నారు నా బిడ్డలు, నా ప్రజలని. ఈరోజు మీ మాటలు ఎలాగున్నాయండి? కుటుంబాలు కలిసినాయి అనుకోండి, బంధువులు కలిసారనుకోండి, ఎంత భయంకరమైన మాటలు, ఎంత అక్కర్లేని మాటలు, ఎంత లోకానుసారమైన మాటలు, ఎంత చీప్ మాటలు, ఇవన్నీ ఆపివేయాలండి. You are కా you are మీరు రాజులైన యాజక సమూహం అని నమ్ముతున్న వారు ఉండి చేతులు ఎత్తి హల్లెలూయా చెప్తారా? I'm the royal priesthood అని ఆయన వాక్యం తెలియజేస్తుంది. రాయల్టీస్ మనం మాట్లాడే రీతిగా మాట్లాడతారా? నేను ఏం నేర్చుకుంటున్నాను అదే చెప్పగలుగుతానండి. నా ఎక్స్పీరియన్స్ లేకుండా నేను ఏం చెప్పలేను, చెప్తే అది వేషధారణ అవుతుంది. కాబట్టి నేను నేర్చుకున్నది నేను చెప్పగలుగు కలుగుతాను. ఏంటిదంటే, మీరు అదే పక్షిరాజు గురించి, కోడి పిల్లల గురించి విన్నాం. ఆ కోడి పిల్లలతోటే ఉన్నట్లయితే మీరు ఎగరగలుగుతారా? మీరు పైకి లేవనెత్తగ పడతారా? మీరు దేవుడు మీ జీవితంలో కార్యము జరిగిస్తాడా? దేవుడు పరిశీలిస్తున్నాడు, దేవుడు తన చెవులారా వింటున్నాడు, మన మాటలు, మన ప్రవర్తన, మన అంతా కూడా ఆయన చూస్తున్నాడండి. ఆయన చూసినప్పుడు ఛీ, నా బిడ్డ ఏంటి అట్లా మాట్లాడుతున్నాడు, ఛీ ఏంటి ఆ ప్రవర్తన ఏంటి అని చెప్తున్నాడా? లేకపోతే ఎంత డీసెన్సీ, ఎంత డిగ్నిఫైడ్, ఎంత మాటలు, ఎవ్వరు లేకపోయినా ఇద్దరు ఉన్నప్పటికీ కూడా ఆ మాటలు చూడు, అసలు గాసిప్ లేదు, అసలు ఇతరులు పరుల జోలికి వెళ్ళటము కాదు, ఎప్పుడు చూస్తున్న చక్కటి మృదువైన మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పగలిగిన జీవితం ఉందా? ఈరోజు చాలాసార్లు మన జీవితం అంతా కూడా ఇలాగ మారటానికి కారణము మన మాటలు. చెప్పండి, it's me, I'm the reason. నా బట్టి నా జీవితం ఇలాగైంది, నా ప్రవర్తన, నా మాటలు, నా నేను చేసిన కార్యాలు బట్టి నాది ఇట్లా అయింది. కానీ ఇలాగ ఉండ ఉండనివ్వద్దు.
ఇలాగ ఉండద్దు, ఇట్లా యాక్సెప్ట్ చేసుకోకండి ఇంతే అని అనకండి. Break the cycle. ఆ సైకిల్ని బ్రేక్ చేద్దాం. ఆ అపోస్తుల కార్యములు పదహారు అధ్యాయము ఇరవై ఆరు నుండి ఇరవై ఆరు ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు వచనాలు చదువుదామండి.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీయు తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను.
ఊడెను. మధ్యరాత్రి వేళ అని అపోస్తుల కార్యంలో మొట్టమొదటిగా ఇక్కడే రాయబడ్డదండి. ఇన్ the night time, మధ్యరాత్రి వేళ. చీకటి అని అనుకున్నాం కదా, అంధకారం అనుకున్నాం కదా. ఈ చీకటి అంధకారములోనే దేవుడు ఒక నూతన కార్యము చేయగలుగుతాడు అని నమ్మిన వారు ఉంటే హల్లెలూయా అని చెప్తారా? ఈ మధ్యరాత్రి సమయము, ఈ కటిక చీకటి సమయము మన జీవితాల్లో చూసినప్పుడు మనకు ఎలాగుంటదంటే, ఈ మధ్యరాత్రి ఇంకా ఇప్పుడు ఇట్లానే కటిక చీకటి వల్లనే ఉంటది, ఇంక ఉదయము రాదు అనే పరిస్థితిలో ఉన్నట్టు ఉంటుంది. కానీ ఆ మధ్యరాత్రి సమయంలో అంటే ఈ అంధకార కన్నీట్లో, పోరాటాల్లో, దుఃఖాల్లో, అప్పులో, సమస్యలు తీరని పరిస్థితులు మీరున్న ఈ సమయంలో దేవుని స్తుతిస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటండి? భూకంపాలు అదిరిపోతుందంట, చెరసాలలు తెంపబడతాయి, చెరసాలలు విప్పబడతాయి, బంధకాలు తెంపబడతాయి. ఈరోజు ఎంతమంది నిజంగా స్తుతించగలుగుతారు? అంధకార పరిస్థితుల్లో ఎంతమంది ఉన్నారంటే ఎత్తారు ఇందాక. అట్లాంటి పరిస్థితుల్లో can you say I will still praise my God? Midnight where you do not see any way. Midnight అన్నదానికి సాదృశ్యం ఏంటంటే బయట దారి ఏంటో కనపడదు, నెక్స్ట్ స్టెప్ ఏంటో కనపడదు, ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితి, అంత కన్నీరే, అంత వేదనే, అంత ఆగిపోయినట్టే, అంత ముగిసిపోయినట్టే ఉంటది. చీకటికి సాదృశ్యం, మధ్యరాత్రికి సాదృశ్యం. కానీ ఆ మధ్యరాత్రి సమయంలో వారంట దేవుని స్తుతిస్తూ ఉన్నారంట. ఈరోజు మీరు స్తుతించగలుగుతారండి? ఇప్పుడు మిమ్మల్ని స్తుతించమంటే చాలా మంది ఎలాగ స్తుతించాలి, ఎలాగ స్టార్ట్ చేయాలి అని అంటూ ఉంటారు. కానీ నా పరిస్థితుల్ని మార్చబోతున్న నా దేవానికి స్తుతులు అని చెప్దామా? నా మధ్యరాత్రిని నువ్వు వెలుగుమయంగా చేయబోతున్న దేవానికి స్తుతులు, నీకు వందనాలయ్యా. నా స్థితిగతులన్నీ మార్చి దేవా ఉదయాన సంతోషాన్ని ఇచ్చే దేవుడు నీకు స్తుతులయ్యా. విశ్వాసం ఉన్నవారు స్తుతిస్తారండి, విశ్వాసము లేని వారు స్తుతించలేరు. ఈరోజు ఆ విశ్వాసము, ఆ పౌలు సీలలు ఆ స్తుతి బట్టి, ఆ కృతజ్ఞత బట్టి దేవుడు వారి జీవితంలో కార్యము జరిగించాడు. యెషయా తొమ్మిదవ అధ్యాయము రెండు మూడు వచనాలు చూద్దామండి. యెషయా తొమ్మిది
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించునట్లు, దోపుడు సొమ్ము పంచుకొను వారు సంతోషించునట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు.
ఇది పొందుకున్న వారు ఆమేనని చెప్తారండి? గట్టిగా చెప్తారా? చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణ ఛాయగల దేవ దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారు సంతోషము వృద్ధిపరచుచున్నావు. కోత కాలమున మనుషులు సంతోషించినట్లు, దోపుడు సొమ్ము పంచుకుని వారు సంతోషించినట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు. నిశ్చయముగా మరొక్క రోజా, మరలా ఈ రోజు ఏం ఎదుర్కోవాలో, ఈ రోజు ఎంత పోరాటమో, ఈ రోజు ఎంత వేదనో, ఈ రోజు మరలా అదే ప అదే పనా, అదే ఉద్యోగమా, అదే వ్యాపారమా, అదే ఎదుగుదల లేని జీవితమా, ఇదే గొడవల నా భర్తతో, ఇదే గొడవల నా బిడ్డలతో అని లేసిన దగ్గర నుండే నిరాశతో లేస్తూ ఉంటారు. అసలు లేసిన దగ్గర నుండి అసలు ఎటువంటి ఇంట్రెస్ట్ ఉండదు లైఫ్ పైన, ఎటువంటి ఇంట్రెస్ట్ ఉండదు. చాలా మంది చనిపోయే ముందు మీకు ఏమైనా కావాలంటే ఒక్క నిమిషం ఎక్స్ట్రా నాకు దొరికితే, ఒక్క రోజు నాకు ఎక్స్ట్రా దొరికితే చాలంటారు. కానీ మనమైతే ఈ డార్క్నెస్, ఈ అంధకారం ఎలా చేస్తుంది అంటే, ఎందుకు బ్రతికి ఉంటాం అసలు, ఎందుకు బ్రతికి ఉండదు, ఎవరికి ప్రయోజనం నీ బట్టి అని మాటలు వినబడుతుంటాయండి. This is the darkness of hopelessness. ఇంకా నా జీవితంలో మంచి జరగదు, జరగదు, జరగదు అని మీరు ముద్రిస్తూ ఉంటారు, రూఢీపరుస్తుంటారు. ఇందాక అన్నట్టు మీ మాటలో ఉంది, మీ నాలుక వశము జీవము మరణం. దేవుడు కూడా అన్నాడండి, జీవము మరణం నీ ఎదురు నీ ఎదురుగా పెడుతున్నాను, ఏది కావాలో కోరుకో. ఆశీర్వాదమా శాపమా నీ ముందు పెడుతున్నాను, ఏది కావాలో కోరుకో. అంతటి గొప్ప దైవజనుడే ఏదో మాట మాట సారి ఏమంటారండి, మాటలో ఏదో మాటలో చెప్పారు, నేను చచ్చిపోతే నా భార్యతోటి చచ్చిపోతానని హాస్యంగా అన్నాడు. అంతే, ఏం పలికాడో అది జరిగింది. ఈరోజు అంత గొప్ప దైవజనుడే తను పలికిన మాటల ఫలితం అనుభవిస్తున్నారంటే, ఈరోజు మన జీవితంలో ఎన్ని మాటలు పలుకుతున్నామో దేవుని చిత్తానికి అంగీకారంగా లేని మాటలు. అవ్వదు, జరగదు, ఇంకా నా వివాహం అవ్వదు, ఇంకా నాకేమి జరగదు, మంచి జరగదు, మా కుటుంబం అంతా ఇంతే, భ్రష్టము భ్రష్టత్వం పట్టేసింది అని మాటలు మాట్లాడుతున్నంత వరకు నిజముగా జరగదు. అందుకే నేను అంటున్నాను, change the cycle, break the cycle, break the loop. You begin the transformation in your family. మీరు ప్రారంభించండి మీ జీవితంలో, మీ కుటుంబంలో రూపాంతర అనుభవం కావాలంటే మీ దగ్గర నుండి ప్రారంభించండి. ఒకవేళ ఎవరైనా మాట్లాడుతున్నారు, మీ తల్లులే తండ్రులే మాట్లాడు, అట్లా మాట్లాడకండి అమ్మా, అట్లా మాట్లాడకండి నాన్న అని చెప్పండి. మీ భర్త మాట్లాడకండి అని పొలైట్గా చెప్పండి. భార్య మాట్లా మాట్లాడకు, యోబు అన్నాడు కదా, గద్దించాడు కదా తన భార్యని, ఏమన్నాడు? మూర్ఖురాలుగా నువ్వు మాట్లాడకు. ఈరోజు మనం కూడా మూర్ఖులుగా మాట్లాడుతున్నాం. అవ్వదు, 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 ఇంకా ఆపేయండి. యేసు నామంలో అవుతది. ఆమెన్. యేసు నామంలో జరుగుతది. యేసు నామంలో అన్ని సాధ్యమే. నమ్మిన వారు ఆమెన్ అని బిగ్గరగా పలకండి. దేవుడి నామంలో జరుగుతుందండి. ఈ మాటలు ఆపివేద్దాం, ఈ హోప్లెస్ మాటలు ఆపివేద్దాం. బ్రతికి ఉండటమే దేవుడు ఇచ్చిన వరము. సంవత్సరం అనే దయా కిరీటము ధరింపజేసిన దేవునికి హల్లెలూయా చెప్పడం పోయి, నాకొద్దు ఈ బ్రతుకు, నాకొద్దు, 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 నేను చచ్చిపోతే మేలు అనే మాటలు ఆపివేద్దాం. సామెతలు పదమూడు పన్నెండు వచనం చూద్దామా?
కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము.
ఈరోజు మన జీవితంలో కోరిక సఫలము కావట్లేదు కాబట్టి expectations bring great heartaches. Expectations bring great heartaches అంటే మీ జీవితంలో ఈ నొప్పి కలగటానికి, మీ భర్తకి విరుద్ధంగా కల ఆ ఆలోచనలు కలగటానికి కారణం ఏంటి తెలుసా? ఏంటి తెలుసా? యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లోనో తన భర్త తనని ఎంతో ప్రేమిస్తూ, తన కన్నీరు గారుస్తా ఉంటే తన కన్నీరు తుడుస్తూ, చక్కటి పువ్వులు తెస్తూ ఉంటే కరెక్ట్గా అదే సమయానికి మీ భర్త వచ్చి, ఏంటి నువ్వు ఇక్కడ చేస్తున్నావు, పనిచేయి అన్నాడు. ఎట్లుంటుంది ఆ భార్యకి? ఈ భర్త చూడు ఎంత ప్రేమగా ఉన్నాడు నా తనతోటి, ఈయన చూడు ఎట్లున్నాడో అని ఎక్స్పెక్టేషన్, ఎదురు చూపు పెట్టుకున్నా, ఆహా, నా భర్త కూడా అట్లా ట్రీట్ చేస్తే బాగుంటుంది. No no no, expectations always bring heartaches. గుండె గాయం అయిపోవడానికి కారణము మీరు ఎదురు చూస్తున్నారు చూడండి, నా భర్త ఇలా చేస్తే బాగుండు, నా భార్య ఇలా చేస్తే, ఆ వారిలాగా ఉంటే బాగుండు, వీరిలాగా ఉంటే బాగుండు, నేను చూసే వీడియోలో వారిలాగా ఉంటే బాగుండు. అందుకని ఆపేయండి అక్కర్లేని వీడియోలు, అక్కర్లేని ఇవన్నీ చూస్తూ నా భర్త చూడు ఎంత మంచోడో, ఆ, ఆ వీడియో అయిన తర్వాత మరలా గొడవ పడుతూ ఉంటారండి. ఎంతమందికి తెలుసు అది? తెలుసా? అదంతా చాలా మంది కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోవడానికి కారణం ఏంటో తెలుసా అండి? Social media. Starting లో ఇద్దరు భార్య భర్తలు చక్కగా ఉంటారు, కానీ ఇద్దరికి సపరేట్ గా ఫేమ్ వచ్చే కొలది నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అని పోట్లాడుకుంటూ సపరేట్ అయ్యి, అరే అంత ప్రేమగా ఉన్నారు, మాకు నీతులు చెప్పారు, మోటివేషన్ స్పీచెస్ ఇచ్చారు, కపుల్ గోల్స్ అని పెట్టారు, ఏమైంది? అంత దానికే, అంత చూపించుకోవడానికి. అందుకనే వాటిపైన ఆధారం చేసుకోకండి, దేవుని వాక్యం పైన ఆధారం చేసుకోండి మన జీవితాన్ని. ఈరోజు మన జీవితంలో ఎదురు చూస్తున్నాము కాబట్టి ఇది చేస్తే బాగుండు, అది కొనిస్తే బాగుండు, అసలు ఏం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. అప్పుడు చిన్నది చేసిన thank you thank you అని చెప్తారు. అందుకనే ఎక్స్పెక్టేషన్స్ తోటి మనుషుల వైపు చూస్తూ, నేను విష్ చేస్తా కదా నువ్వు నాకు విష్ చేయి, నేను నీకోసం స్టేటస్ పెట్టా నువ్వు నాకు స్టేటస్ పెట్టు, ఇవే అయిపోయినాయి గోల కదండి ఇప్పుడు. So don't give unnecessary room for disappointment and despair.
అదే రీతిగా విలాప వాక్యంలో మూడవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనాలు చూద్దామండి.
తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. యవన కాలమున కాడిమోయుట నరునికి మేలు. అతని మీద
మరొకసారి చదువుదామండి. ఈరోజు నిరాశతో, డిస్కరేజ్మెంట్తో, హోప్లెస్ ఉన్న పరిస్థితులు ఉన్న వారికి దేవుడు చెప్తున్న మాట వినండి. తనని ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో, జస్ట్ కనిపెట్టు అని చెప్పలేదండి, ఓపికతో కనిపెట్టుట మంచిది. యవన కాలంలో కాడి మోయుట నరునికి మేలు. ఈరోజు are you waiting for an answer? Are you waiting in God's presence? Does really God answer? Does really God answer me? ఆయన ఆన్సర్ చేస్తాడా? ఆయన నా జీవితంలో ఏమైనా కార్యం చేస్తారా? అసలు అవుతుందా అని ఆ మాటలు ఆపేసి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో, ఏదండి ఒక్కసారి చెప్తారా? ఓపిక అని చెప్తారా? ఓపికతో కనిపెట్టుట మంచిది. ఆమేన్. ఈరోజు don't let darkness of hopelessness rule your mind. మీ మనసుని కలవరపడనీయకండి. మీ మనసుని ఆందోళన, ఈ నిరాశ, నిస్పృహతోటి నింపబడనివ్వకండి. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. ఏం ఎక్స్పెక్టేషన్స్? ఇది చేస్తారు, అది చేస్తారు, ఇది అవుతారు కాదు. ఓపికతో కనిపెడుతూ దేవుడే చేస్తాడు. నేను మరలా మరలా చెప్తున్నాను, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే. ఈరోజు మీ జీవితంలో కార్యం జరిగించాలా? జరగాల? మనుషుల వైపు, వీరి వైపు, వారి వైపు ఎక్స్పెక్టేషన్స్ ఆపేసి యెహోవా వైపు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోండి. ఎందుకంటే ఆయన ఎక్స్పెక్టేషన్స్ డిసప్పాయింట్ చేసే దేవుడు కాదండి. ఆయన నమ్మిన వారిని ఆయన సిగ్గుపడని ఇచ్చే దేవుడు కాదు. నేను ఎరుగున్న ఎరిగిన వారిని నేను నాకు తెలుసు, నేను నమ్ముకున్న వారిని నేను ఎరిగిన క్షమించండి, నేను నమ్మిన వారిని నేను ఎరుగుదును, నన్ను సిగ్గుపడనీయడు. ఇది మీరు చెప్తారా? నేను నమ్మిన వారిని నేను ఎరుగుదును, ఆయన నన్ను సిగ్గుపడనీయడు. మీ నమ్మిక మనుషుల పైన తీసేసి, మీ హోప్, మీ ఎక్స్పెక్టేషన్ మనుషుల పైన తీసేసి ఆయన వైపు చూస్తే, మీరు ఎరుగుతున్నట్లయితే ఆయన మిమ్మల్ని సిగ్గుపడనిచ్చే దేవుడు కాదు. ఓపికతో కనిపెడదాం. ఏ విషయంలో ఆయన ఓపికతో కనిపెడదాం. ఈ మాట పట్టుకొని చాలా మంది అంటారు, నేనేం చేయకుండా ఉంటాను, ఓపికతో కనిపెడుతున్నాను. ఏం చేస్తున్నారు? ఓపికతో కనిపెడుతున్నాను. జాబ్ పోయింది, ఏం చేస్తున్నారు? ఓపికతో కనిపెడుతున్నాను. ఎందుకు? దేవుని వాక్యం తెలియజేస్తుంది ఓపికతో. కొన్నిసార్లు దేవుడు ఓపికతో కనిపెట్టమంటాడు, కొన్నిసార్లు ఒక అడుగు ముందుకు వేయమంటాడు. చాలా మంది ఓపికతో కనిపెడుతున్నామని చెప్పి రెండు సంవత్సరాలైంది ఉద్యోగం ఊడిపోయి ఏం చేస్తున్నారు? ఓపికతో కనిపెడుతున్నాం. ప్రయత్నించారా? అప్లై చేస్తారా? ఇంటర్వ్యూస్కి వెళ్ళారా? నో నో నో, అన్ని నా దగ్గరికే రావాలి.
నేను ఓపికతో కనిపెడుతున్నాను, దేవుడే ఆకాశ వాకిలు విప్పి నాకు ఆన్సర్ ఇవ్వాలి. నో, దేవుడు కొన్నిసార్లు మనల్ని ఆగమంటాడు, దేవుడు కొన్నిసార్లు మనల్ని వెళ్ళమంటాడు. యెరికో గోడలు ఆరు రోజులు మౌనంగా ఉండు, ఏడో రోజు నోరు విప్పి కేకలు వేయి అన్నాడు. There is a time, there is season where God says be quiet, just wait. But there is a season where God says go ahead, this is your time, ఇది నీ సమయం, నువ్వు ముందుకు వెళ్ళ, నువ్వు ప్రయత్నించు, నువ్వు పోరాడు అని అంటాడు. అందుకు కావాల్సింది ఏంటో తెలుసా? విచక్షణ జ్ఞానం, డిసర్నింగ్ స్పిరిట్. విచక్షణ జ్ఞానం అది కూడా ఒక వరంలే, ఆత్మ వరంలో ఒకటి. ఎప్పుడు ఏమి చేయాలా, ఎవరితో మాట్లాడాలా, ఈ పార్ట్నర్ నా బిజినెస్ కి కరెక్టా, ఈ స్నేహితుడు ఈ స్నేహితురాలు కరెక్టా, ఈ బంధము, ఈ ఈ చూపులు, ఈ పెళ్లి చూపులు, ఈ ఈ సంబంధము కరెక్టా? విచక్షణ జ్ఞానం. మనుషులు చెప్తున్నంత మాత్రాన ఇదే కరెక్ట్ కాదు. దేవుని వాక్యం ఒకటి, రెండోది విచక్షణ జ్ఞానం. Discerning, is this the right time? Is this the time that I need to step out? Is this the time I need? ఎంతమంది కావాలండి విచక్షణ జ్ఞానము? చాలా మందికి, చాలా కొద్ది మందికి అదొక వరంగా ఇవ్వబడుతుంది తెలుసా? దేవుడు కొంతమందిని ఎన్నుకొని కోరుకొని వాళ్ళకి వరంగా ఇస్తాడు.